Hi friends.
Supplier one, supplier two.
బండి ఎమ్మెల్యే బండి ఇది.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel life of B S.
ఏడిద్దరు సప్లయర్లు, ఇంకా సప్లయర్ వన్, సప్లయర్ two.
ఈరోజు మేము మా ఊరు దగ్గరలో ఉన్న Famous temple బోయకొండకి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ అందమైన కొండల చుట్టూ ఎటు చూసినా పచ్చని చెట్ల మధ్య చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇక్కడ గ్రామ దేవత boyakonda gangamma ఫేమస్.
రెడీ. లగేజ్ అంతా పెట్టు.
దేవుడిని దర్శనం చేసుకుని అక్కడే వంట చేసుకుని తినేసి రావాలని ప్లాన్. సో దానికోసం అయితే వంటకు కావాల్సిన పాత్రలు అలాగే కట్టెలు అన్ని కారులో తీసుకెళ్తున్నాము.
వెనకాల క్లీనర్లు, హెల్పర్లు, ఈడంతా క్లీన్ చేసేవాళ్ళు.
సో మనతో పాటు ఈరోజు నా బామర్దులు హేమంత్, సోఫీ, మహేష్, నాని అలాగే my sister Swathi అందరం వెళ్తున్నాము.
ఈ గిన్నె పెడతాం అంతే.
సో బోయకొండ చేరుకోవడానికి అయితే మనకి త్రీ రూట్స్ అవైలబుల్లో ఉన్నాయి. సో మదనపల్లి నుండి బోయకొండ చేరుకోవడానికి టెన్ కిలోమీటర్స్, అలాగే పుంగనూరు నుండి వచ్చేవాళ్ళు పుంగనూరు, చౌడేపల్లి అలా అయితే వస్తారు. ఇంకో రూట్ అయితే నెమ్మలపల్లి, ఇట్లా వాయల్పాడు అట్లా వచ్చేవాళ్ళు అయితే వాయల్పాడు నుండి నెమ్మలపల్లి, సో అట్లయితే బోయకొండ అయితే చేరుకోవచ్చు. ఫైనల్గా టెంపుల్ దగ్గరకి అయితే రీచ్ అయిపోయినాము.
బండి ఎమ్మెల్యే బండి ఇది. ఎమ్మెల్యే సార్ జహాన్ అది.
ఏం చేస్తున్నావు నా? నన్ను ఏమన్నా
ఈడిగా ఏం లా ఫోన్ చేయమంటే ఫోన్ చేయిస్తా.
వాళ్ళే ఉన్నా
పోయి వచ్చేది ఎట్లా అన్నని పిలుచుకోవాలి వస్తాడా?
పైకి పోతుంది పోనా.
సరేనా? మళ్ళా తీసుకుంటావు.
మమ్మల్ని ఎందుకు షూట్ చేస్తాను? ఏం చేస్తా?
నూరు రూపాయలు, నూరు రూపాయలు బస్సు లారీకి నూట యాభై రూపాయలు, కారుకి వంద రూపాయలు, ఆటోకి యాభై రూపాయలు, టూ వీలర్ ఫ్రీ.
ముందు నూట యాభై మచ్చా. ఎంత?
టూ
మనం అక్కడైతే వెహికల్ ఎంట్రీ ఫీ కట్టేసిన తర్వాత ఇట్లా ఒక టూ కిలోమీటర్స్ ముందుకు వచ్చినట్లయితే ఈ రైట్ సైడ్ లో మనకి స్టెప్స్ మీద వెళ్ళే మార్గం అయితే కనపడుతుంది. సో వెహికల్స్ ఇక్కడ పార్క్ చేసి స్టెప్స్ మీద టెంపుల్ దర్శనానికి అయితే వెళ్ళొచ్చు. లేదు మన వెహికల్ ని గుడి దగ్గరికి అయితే కూడా తీసుకెళ్ళొచ్చు కొండపైకి. సో అటు వెళ్ళాలంటే పక్కనే మనకి ఇంకో రూట్ ఇట్లా కనపడుతుంది ఆ కొండల మధ్యలో. సో ఆ రూట్ లో వెళ్ళినట్లయితే మనకి ఇటు సైడ్ నెమ్మలపల్లి నుండి అయితే ఎవరైతే వస్తారో ఆ రూట్ లోకి అయితే కనెక్ట్ అవుతాము. సో అక్కడి నుండి మనము మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు కొండపైకి. రండి. సో ఈ రూట్ అయితే మనము వెళ్ళొచ్చు ఇప్పుడు టెంపుల్ దగ్గరికి. ఇక్కడ నుండి అయితే మనకి సిమెంట్ రోడ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ నుండి ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వెళ్తే అక్కడ నుండి మనకి అక్కడ ఇంకో గేట్ అయితే ఉంటుంది. సో ఆల్రెడీ టికెట్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడేం అవసరం ఉండదు, డైరెక్ట్గా కొండపైకి అయితే వెళ్ళొచ్చు. చూడొచ్చు రష్ అయితే ఎంత ఫుల్గా ఉంది ఇక్కడ నుండి. సో నాకు తెలిసి వెహికల్లో వెళ్ళడం కంటే నడుచుకుంటూ వెళ్ళడమే బెటర్. మేమైతే ఇక్కడే వెహికల్ పార్క్ చేయడానికి అయితే ప్లేస్ అయితే చూస్తున్నాము. సో ఎక్కడైనా ప్లేస్ అయితే ఉన్నట్లయితే వెహికల్ ఇక్కడే పార్క్ చేసి బై వాక్ కొండపైకి వెళ్దామని. సో ఇక్కడ నుండి కొండపైకి ఆల్మోస్ట్ ఒక కిలోమీటర్ నుండి ఒకటిన్నర కిలోమీటర్ అయితే ఉంటుంది.
ఫైనల్ అయితే కార్ కింద పార్క్ చేసి నడుచుకొని పోతున్నాం పైకి. సో పైన మొత్తం వెహికల్స్. సో వచ్చినామంటే ట్రాఫిక్ ఇరక్కపోతామని చెప్పేసి ఇంకా పోయి గుడి దగ్గరికి నడుచుకుంటూ వెళ్తాను. అవును వెళ్దాం అయితే. ఓకే చూడండి మళ్ళీ ట్రెక్కింగ్ మనకైతే. హేమంత్ గారు అయితే కోడిని పట్టుకొని పోతున్నాడు, వెనకాల సోఫీరాజు ఏడుస్తున్నాడు. రైట్, మొత్తం సండే కాబట్టి ఇంకా
పోగొచ్చేయండి కార్, కార్ పోగొచ్చేయండి నాకు తెలిసి.
అంతే, ఇంకా ఎక్కలేవు అవి.
పాపలు అయితే భలే వచ్చారు ఫ్రెండ్స్, అందమందమైన పాపలన్నీ. అంతా బెంగళూరు సరుకు అంతా దిగింది ఈడే. అక్కడ ఉంది చూడు ఆ పిల్ల, తెల్ల పాప భలే ఉంది.
అది
ఆ పిల్ల చూడు ఎంత అందంగా ఉందో
రే ఎంత రికార్డ్ అవుతుందిరా వాయిస్ కూడా. మేము
చూడండి ఫ్రెండ్స్, చూడడానికి చాలా అందంగా స్మూత్ గా ఉంది.
చూస్తున్నారు కదా ఎంత జనాభా ఉన్నారు అసలు.
చూడొచ్చు
సో ఇక్కడ స్వయంభూగా వెలిసిన gangamma తల్లిని దర్శించడానికి ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకు చెందిన భక్తులు ఆదివారము, మంగళవారము, గురువారాల్లో ఎక్కువగా వస్తుంటారు.
ఎక్కేదల్లా మనకి కన్నబీర్ అమ్మవారు అయితే ఇక్కడ నుండి పనులు పూజ చేయడానికి అంతా నిమ్మకాయల దండలు, అమ్మవారికి అన్ని
మరీ ఆదివారం అయితే మరీ ఎక్కువగా వస్తూ ఉంటారు.
షాప్స్ అయితే ఇవంతా వేలం పాట చూడొచ్చు.
ఇక్కడ సంతానం లేని దంపతులు సంతానం కోసం ఇక్కడ మొక్కుకోవడం ఆనవాయితీ.
ఇక్కడ నుండి మొత్తం ట్రాఫిక్ జామ్,
ఇక్కడ అమ్మవారి తీర్థాన్ని తీసుకెళ్లి పంటల మీద చల్లితే చీడపీడలు పోతాయని రైతులు భావిస్తారు.
జనాలు ఎట్లున్నారు మొత్తం
కోరికలు తీరుతాయో లేదో పరీక్షించుకునేందుకు పూల పరీక్షకు భక్తులు వస్తు వస్తుంటారు.
చూడొచ్చు మొత్తం బండ్లు.
సో ఈ పూలు ఆ, మూడు పూలు తీసుకెళ్లి అమ్మవారి విగ్రహం మీద అయితే పెడతారు. ఆ తర్వాత కళ్ళు మూసుకొని తమ మనసులోని కోరికను కోరుకుంటారు. అప్పుడు అమ్మవారి శిరస్సు పైన ఉన్న మూడు పూలలో ఏదైనా ఒకటి కుడివైపు పడితే ఆ కోరిక వెంటనే తీరుతుందని నమ్మకము.
ఇది పొజిషన్. రాళ్ళతో కూడా తాకుతున్నారు.
ఎడమ వైపు వైపు పడితే ఆలస్యంగా తీరుతుందని భావిస్తారు.
అంతే,
మధ్యలో పడితే తటస్థ నిర్ణయంగా స్వీకరిస్తారు. ఇలాంటి ఆచారం ఉన్న క్షేత్రం బహుశా ఇదొకటే కావచ్చేమో.
ఉండే కష్టాలు. వరకు ఫోర్ వీలర్స్ అయితే రావచ్చు.
గోల్కొండ నవాబులు ఈ పుంగనూరు రాజులపై దండెత్తి ఈ ప్రాంతాన్నంతా ఆక్రమించుకోవడానికి అయితే వచ్చినారు.
చూసినారు కదా, ఇక్కడ వరకు రావాలంటే కొన్ని కష్టాలు పడాల.
అప్పుడు ఇక్కడ ఈ కొండల్లో నివసించే బోయలు అయితేనేమి, అలాగే ఎరుకులలో అయితేనేమి, అలాగే గూడెంలో నివసించే ప్రజలంతా భయపడి సో వాళ్ళని ఏలే దొరలు అయితే ఎవరు ఉంటారో వాళ్ళంతా వచ్చి ఈ కొండగట్టుకు వెళ్ళి తలదాచుకొని దేవుణ్ణి ప్రార్థించడం అయితే స్టార్ట్ చేసినారు.
జనాలు ఎట్లున్నారు స్వామి అసలు. రైతులు సాయంకాలం ఫస్ట్ గుడి దగ్గర
సో వీరి మొరలను ఆలకించినటువంటి అమ్మవారు ఒక ముసలావిడ రూపంలో వచ్చి వీళ్ళందరికీ ధైర్యం చెప్పిందని ఇక్కడ వాళ్ళ నమ్మకము. అంతేగాక వాళ్ళని కాపాడడానికి స్వయంగా తన ఖడ్గంతో ఇక్కడికి వచ్చిన నవాబుల సేనలను హతమార్చడం ప్రారంభించింది.
ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, అంతా పార్కింగ్ ఏరియా పక్క. సో ఇక్కడ నుంచి చూడొచ్చు జనాలు ఎట్లున్నారు.
అమ్మవారి ఖడ్గానికి ఆ యొక్క ఫోర్స్ కి ఇక్కడ ఉన్నటువంటి ఒక రాతి గుండు నిట్ట నిలువుగా చీలి ఇప్పటికీ ఆ ఉదంతాన్ని ఆనవాలుగా నిలిచి ఉంది.
సండే అయితే మాత్రం ఇక్కడే ఉంది ఫుల్ జనాలు రష్. సో అంతా బ్యాక్ ఎక్కి ఎక్కవచ్చు. ఇక్కడ వరకు వస్తే ఇంట్లో దర్శనం అంతా.
అలాగే సేనలపై అమ్మవారు విజృంభించిన తర్వాత అందరూ ఆమెని శాంతింపు చేయడానికి ఒక మేకపోతుని బలిస్తారు.
మనకి ఇక్కడైతే గుడి దగ్గర ఉంది, ఇక్కడైతే మనకి అలా ఉంది. సో ఇక్కడ అన్ని షాపులు అన్నీ ఉన్నాయి, మనకి ఏమేమి కావాలో అవన్నీ తీసుకోవచ్చు.
సో బలి ఇచ్చిన తర్వాత అమ్మవారిని తమతో పాటు ఉండిపోమని ప్రార్థించారు.
సో దర్శనం చేసుకుని గుడి పక్కకే వస్తే ఆంజనేయులు పొట్టేలు, గొర్రెలు,
తమ కోరికను మన్నించి అమ్మవారు ఇక్కడే ఉండిపోయినారు.
సో మనకి మొబైల్స్ అయితే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళలేదు, ఇక్కడ కనబడుతుంది కదా, ఈ ఏరియా వరకు అల్లే ఉంది.
అట్లాగే కోళ్ళు మొక్కుకుంటారు కదా, వాళ్ళు కోసుకోవడానికి.
ఇక్కడ మనం క్యూ లైన్ వెళ్ళేటప్పుడు అక్కడైతే మొబైల్స్ అన్ని ఇచ్చేసి మనం దర్శనానికి అయితే వెళ్ళాలి.
సో కోడి వచ్చేసి ట్వంటీ రూపీస్, హోటల్ కోడి ఉంటుంది. మళ్ళీ దీనికి వచ్చేసి మళ్ళీ ట్వంటీ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది.
సో మేమైతే దర్శనం చేసుకొచ్చినాము. సో మీరు ఇటు సైడ్ చూస్తున్నారు కదా, ఇంకోవి దర్శనం చేసుకున్న వాళ్ళంతా ఇక్కడికి వస్తారు.
బయట వచ్చేస్తాం అంతే. ఇట్లా
అలాగే ఇక్కడ అమ్మవారికి బలి ఇవ్వడానికి మేకపోతుల్ని అలాగే కోళ్ళని తీసుకొస్తారు. వాళ్ళ మొక్కుల ప్రకారము మొక్కులు తీరిన తర్వాత లేదంటే ఏదైనా మొక్కు మొక్కుకునేటప్పుడు తీసుకొస్తారు.
అది కాకుండా అక్కడ లోపల
సో ఇక్కడ ఏమంటే అమ్మవారి గుడి పక్కనే ఆ యొక్క మేకపోతుల బలులు అవన్నీ ఇస్తూ ఉంటారు. సో మేమైతే కోడి తీసుకొచ్చినాం మా మాతో పాటు.
ఇక్కడ వరకు అయితే చూపిస్తాను ఇట్లా.
సో కోడిని అంతా మా బామర్దులంతా కట్ చేసుకుని వచ్చి ఇప్పుడు ఫైనల్గా అయితే కింద ఇక్కడ వంట చేసుకోవడానికి అయితే వచ్చినాము.
ఆడే పెట్టు పట్టదే అది
ఇక్కడ ఏమంటే సో ఎవరైతే అమ్మవారికి ఆ మొక్కులు తీర్చుకోవడానికి మేకపోతులు కోళ్ళు అన్ని తీసుకొస్తారో మాక్సిమం ఇక్కడే వంట చేసుకుని తినేసి వెళ్తారు.
ఆడనా ఆడ
సో కొంతమంది అయితే ఇంటి దగ్గర నుండి పాత్రలు తీసుకొస్తారు, లేదంటే ఇక్కడ మనకి దగ్గరలో ఎవరైనా ఓన్ గా చేసుకోవాలనుకుంటే పాత్రలు కూడా రెంట్కి దొరుకుతాయి.
ఈడ మొత్తం వాళ్ళ చెట్లు, ఒక చెట్టుకి ఐదు వందలు డిమాండ్ చేస్తున్నారు చెట్టుకి ఐదు వందలు డిమాండ్ చేస్తున్నారు.
లేదు మనం చేసుకోలేము అనుకుంటే సో మొత్తం ఇక్కడ మనకి చేసి ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళకైతే మనము అన్ని ఇచ్చేసి ఇచ్చేసి వెళ్తే వాళ్ళు ఇంత అమౌంట్ తీసుకుని మనకి చేసి ఇస్తారు.
మొత్తం చెట్టు కాకుండా ఇలా ఇది
లేదంటే ఇట్లా పంట పొలాల దగ్గరకు వచ్చినట్లయితే ఇక్కడ ఉన్న రైతులంతా ఈ విధంగా చెట్ల కింద అంతా నీట్ గా అరేంజ్ చేసి పెట్టింటారు.
వర్షం పడి స్టార్ట్ అయిపోయింది కదా.
సో వాళ్ళ దగ్గరకు వచ్చేసి మనం ఇక్కడ వంట చేసుకోవడానికి ఒక చెట్టుకి ఫైవ్ హండ్రెడ్ అయితే పే చేయాల్సి అయితే
ఆడే పెట్టు వాటర్ ఆడకన్నా పట్టేసుకుందాం కావాలంటే.
మీరు వచ్చేయి, ఏం కావాలో చేస్తా నేను.
ఉంటది.
ఏంది వచ్చేయి అంతే,
సరే తాత, నేను వచ్చేస్తాను నీ దగ్గరికి. నేను బెంగళూరులో జాబ్ నిలిపేసి వచ్చేస్తా.
మా సోఫిక్ కొత్త తాత ఒకటి దొరికినాడా.
వచ్చేయి. మా పిల్లలంతా బెంగళూరు పోయినారు.
నీకు పరక ఒకటి పరక ఒకటి ఇచ్చినావంటే మొత్తం ఊడ్చి పెట్టేస్తాడు.
అయ్యయ్యా, ఆ పని అయితే నేను చేస్తాను. నీవు
అదే పెళ్లి కూడా చేయడానికి నువ్వు పెళ్లి చేయకు చేయి.
పెళ్లి కూడా చెయ్యి నాకే, నీ దగ్గరే ఉంటా.
పెళ్ళి ఒకటి
రాయిటి కూడా ముద్ద ఒకటి ఇస్తాను అలా.
నాకేం ఉద్యోగం.
అదే
ఇందాక మనతో మాట్లాడారు కదా, ఆయనే ఇదంతా ఈ ఏరియా అంతా ఆయనదే, ఈ చెట్లు ఆ మొత్తం అంతా అతనివి.
మేడం, ఎందుకంత కష్టపడతావు? చినుకులు స్టార్ట్ అయినాయి చినుకులు స్టార్ట్ అయినాయి.
సో అతనే ఇవంతా నీట్ గా అరేంజ్ చేసి ఇక్కడ పెట్టింటారు అనమాట.
పట్టేసుకుందాం పైన
ఒక్కో చెట్టుకి ఫైవ్ హండ్రెడ్ అలా తీసుకుంటారు.
చెట్టు మీద
సో ఈ ఇక్కడే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్న పంట పొలాల దగ్గర కొండ కింద ఎక్కడైనా మనం వంట చేసుకోవచ్చు.
ఎవరు కొనుక్కొని చేసుకో, ఎందుకంత టెన్షన్?
ఆ పర్టికులర్ ల్యాండ్ ఎవరైతే ఉంటారో వాళ్ళైతే అమౌంట్ అయితే డిమాండ్ చేస్తారు.
పైన పట్ట వేసుకుందామా?
ప్లస్ అక్కడ మనకి దగ్గరలో వాటర్ సోర్స్ కూడా ఉంటుంది.
పైన చెట్ల చెట్టు మీద వేసుకుందాం పట్ట.
సో వాళ్ళు బోర్లు ఉంటే అక్కడ మనం వాటర్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి మేము అయితే అన్ని మొత్తం కార్లు ఏవైతే ఉన్నాయో కట్టెలు అవన్నీ కిందకి దింపుకుంటున్నాము. సో ఈ చెట్టు అయితే మనకి తీసుకున్నాం ఇప్పుడు వంట చేసుకుని తినేసి వెళ్ళడానికి అయితే.
ఈడ ఈడ పెట్టుకోవచ్చు కదా చెట్లు.
ఇక్కడ డిమాండ్ ఎట్లుంటదంటే ఈ చెట్ల కోసము ఒక రోజు ముందే ఫోన్ చేసి రిజర్వ్ చేసుకుంటారు.
ఇది
దారి దేవుని ముక్కు నువ్వు
ఇట్లా
అగ్గిదేవుని ముక్కుందిరా.
ఫైనల్ ఇక్కడ ఇక్కడ మొత్తం.
కుంకుమ బాగానే పడింటే నువ్వు బాగుండు.
ఏయ్ దాన్ని పూజ టెంకాయ కొట్టి పసుపు పసుపు కుంకుమ పెట్టు. అట్లా ఏంది ఏంది అడుగుతాడు కులాయితో అని చెప్పు.
కాదు బావా, కుళాయితో కడతారు బావాడు పొద్దున్నే పూట. మనకి
సో ఫైనల్గా ఒక్కొక్కరు ఒక్కొక్క డ్యూటీ అయితే తీసుకున్నాము. హేమంత్ అయితే పొయ్యి మంటించడానికి ట్రై చేస్తున్నాడు. సో వీళ్ళంతా వచ్చేసి వర్షం పడుతుంటే ఏమన్నా డ్రాప్స్ ఎక్కువ పడతాయి, మనకు తడిసిపోతామని చెప్పేసి ఇంటి దగ్గర నుండి అయితే ఈ విధంగా ఒక పట్ట అయితే తెచ్చుకున్నాము. ఆ పట్టని చెట్టు కొమ్మని పైన వేస్తున్నాము. వర్షం ఎక్కువ పడిన ఒకవేళ ఇన్ కేస్ మధ్యలో తినేటప్పుడు లేదంటే వంట చేసేటప్పుడు ఇబ్బంది రాకుండా పట్ట అయితే వేసుకుంటున్నాము. సో అలాగే ప్యారలల్గా నేనైతే ఆనియన్ కట్ చేయడం స్టార్ట్ చేసినాను. ఈ పక్క హేమంత్ వాళ్ళు వచ్చేసి పొయ్యి అంటించి దాని మీద కావాల్సిన పాత్రలు పెట్టేసి రెడీ చేస్తున్నారు అనమాట. మెయిన్గా ఇక్కడ ఏమంటే మేము మూడు వంటకాలు అయితే చేసు చేసుకోవాలని అయితే ప్లాన్ చేసుకున్నాము. కుష్కా, అలాగే గ్రీన్ చికెన్, మళ్ళీ చికెన్ కర్రీ, దాంతోపాటు పెరుగు పచ్చడి, ఇవన్నీ అయితే కావాల్సిన సామాగ్రి అంతా తెచ్చుకున్నాము.
సాలే సాలే సాలే.
ఓకే బావ ఏం చేస్తున్నావు?
చాపింగ్ చాపింగ్. నా మొగం ఎత్తేసినవరా
ఇవి కొంచెం పట్టుకుంటే ఆరిపోతుంది. వేస్ట్ ఉంది కాబట్టి
అట్లా.
ఇంకా ఇంకా రెండు దిక్కులు దాపు, అవి కాకుండా ఇట్లాంటివి దాపు.
బావా చక్కగా ఎర్రగడ్డలు తరుగుతున్నాడు. అది వేస్ట్ ఉంది కాబట్టి అంత తగ్గి వస్తుంది. ఆ వేస్ట్ అయిపోతే మళ్ళీ అయిపోతుంది.
బాబు తీసేది పెడదాం, లేకపోతే
బావా అక్కడ చికెన్
ఆరిపోతుంది పెట్టు బాగా పుల్లలు పుల్లలు చేసి పెట్టు.
సోఫియా ఆ బాగా చిన్నది అది ఉందా? దాంట్లో కొంచెం చికెన్ వేసుకొని కలుపు.
తిని
ఒక ఐదు నిమిషాలు ఇస్తా ఇది కలుపుకునేదానికి.
ఇంకా నువ్వు కట్ చేయాలి బాబా దాని మీద.
ఆనియన్ కావాలి కదా ఇంకా.
ఏం మచ్చా నల్లగా పడుతుంది.
యా బాటల్లోకి బాటల్లోకి ఎందుకు?
బాగున్నా కొంచెం ఎలా చేయబాబు మళ్ళా ఖచ్చితంగా.
బాటల్లోకి పడి నీళ్ళు ఎక్కువ వేస్ట్ అయిపోతాయి.
అంటే బిర్యానీ టైప్
అంత కట్టకట్ట కోసేలా క్లీన్ చేసినారు దాన్ని, క్లీన్ చేసినారు కదా.
క్లీన్ చేసింది
సరే ఇది కట్ట కట్ట కోసేలా
అంతెందుకు
అంతా కోసే.
రైస్ లేకే
బాగా పనోడు పనోడు కాదు మచ్చా,
మంచి పనోడు.
మంచి హుషారు హుషారు ఉన్నాడు మచ్చా.
ఈ వయసులో కాకపోతే ఇంకెప్పుడు?
అయితే మచ్చా
ఇప్పుడు ఇట్లా ముందర నుండి ఒకటి, సైడ్ నుండి ఒకటి.
యాగని యాగని
దాంట్లోకే వేస్తాను రా. కాదు మచ్చా, ఒక ఐదు ముక్కలు అట్లా పెట్టు మచ్చా. మచ్చా గడు పుల్ల తెచ్చాడు దానికి గొచ్చలు గొచ్చల మచ్చా.
చూసుకున్నా పక్క జారిపోతాను అంతే కదా, నీళ్ళు పడే దానికి ఒకటి.
సరిపోతుందిలే.
దాన్ని పట్టుకొని పట్టుకొని మచ్చా బిన్న నీకు తిప్పాక
ఉప్పు కవర్ కవర్ అయితే రాళ్ళు
ఆ గంటితో దింపురా నువ్వు నువ్వు చెప్తాను.
రాళ్ళు
అట్లే అట్లే ఇట్లే వీడియో అట్లా పది పది సెకండ్.
ఒక రెండు తీసేయి, మూత ఇలా బాగా అది
కమ్మి బాగా మోల్డింగ్ కమ్మి
మా పూడు పాప కష్టపడుతుంది ఆడ.
దాన్ని కడుగు పుష్పరి, దాన్ని కడుగు.
మోల్డింగ్ కమ్మి తెచ్చాను. దాన్ని బాగా కడిగి
ఏ మోల్డింగ్ పని జరగదు ఊరికే ఎందుకు,
లేదు బావా, పని చేస్తుంది
పని చేపిస్తాము.
అదంతా పెయింటింగ్ ఉంది దానికి.
లేదు లేదు సిమెంట్ అది.
బావా.
ఇక్కడ వచ్చేసి ఇప్పుడు హబాబ్లో కడ్డీ కడ్డీ మే హబాబ్కి కట్ చేస్తున్నాడు. ఇంకా
ఉడికితే రైస్ అయిపోతుంది.
సాల్ట్ ఇది ఉంది చూడు, ఉప్పు రాళ్ళు ఉప్పు ఉంది. ఈ పక్క ఒకటి కుష్కా, ఒకటి చికెన్. అక్క తమ్ముడు ఇద్దరు కష్టపడుతున్నారు అంతే. ఇంకా
సాల్ట్ ఉందా?
పెరుగు ఉచ్చకేసుకుంటావా మహేష్?
సాల్ట్ లేదు కదా,
సాల్ట్ ఏం లేవు, పెరుగు ఉచ్చకేసుకుంటావా? నాలుగు చుక్కలే సాల్ట్ ఏం శ్రీశక దాంట్లో ఉప్పు కొంచెం కూడా ఏం లేక
చూడే.
నువ్వే లేక సాల్ట్ ఎట్లా.
తలక్కడ ನೋಡಿ తగులుతుంది నేను కొండమతిలాగి.
గుండెకాయ మచ్చా నీకు మచ్చా కానీ గుండెకాయ అంట. చచ్చిపోతే
నువ్వు కాదు మేము.
ఇది వంటశాలలో ఓ పక్క కుష్కా, ఓ పక్క గ్రీన్ చికెన్. రే మీ పత్తి వ్యాపారాలన్నీ ఆపుతారా ఇంకా?
బావా గ్రీన్ చికెన్ చేస్తున్నాం బావా.
గ్రీన్గా లేదా ఎర్రగా ఉందే?
ఇది ఎరుపు, రెండు చూపించు. ఇది ఎరుపు,
నీది సేమ్ నువ్వే, సేమ్ నువ్వే అది. ఇది సేమ్ వాడు అమర్ హేమంత్, ఇది అమర్నాథ్ అంతే.
బా అది కూడా చికెన్
ఇది
ఎక్కువ అయిపోయిందా?
పెద్ద పెద్ద మొక్కలే తింటాను అది.
కడ్డీగా కడ్డీ కాలుస్తున్నాడు.
చిన్న కండ అది.
ఏం సోపి?
దాంట్లోకి వేస్తావా?
సోపి ఇంకా కొంచెం ఇట్లా చేయి పెట్టు.
బాగా పెట్టురా.
ముందర ఇది ముక్క కావాలా కదా బావా.
అదరతా ఈ మొక్క కాలే కానీ
ఇంకా బాగా ఇది ఈ బాగా కాలమ్మా, ఈ రెండు ముక్కలు కాలమ్మా.
ఆమెకు పట్టుకోరి, అది బాగా కాల్ ఇంకా కాలాల మచ్చారి,
వారు ఇంకా రెండు మూడు బాగా కాల్చు, మళ్ళీ ముందర చేసుకో.
చాలులే, మళ్ళీ పెరుగు పచ్చడి కావాలి కదా.
ఇంకా బాగా కాలాల మచ్చా.
ఇంకా బాగా లోపల ఉడకదు మచ్చా.
లోపల పెట్టిన మచ్చ పచ్చి అంటే కింద కొంచెం మచ్చ నిలబెట్టి లేకపోతే పడిపోతాయి.
పడవలే వాయ్, పడవ వేడా అతుక్కునే బాగా.
పడదు పడదు
అది బాగా అగ్గొస్తుంది బాగా.
బాగా పెట్టు మచ్చా.
చూసే పచ్చిమిరపకాయలు అడగను.
లేవా?
కూర్చో కింద ముడ్డి పెట్టి బాగా కూర్చో, ఏం కాదు, నల్లగా అయిపోతుంది. ఏం కాదు కూర్చో మచ్చా. ఇంకా మచ్చా
మళ్ళీ వేయలేదు కావాలంటే, కానీ చికెన్ ఇట్లా ఎత్తుకో ఏదు.
బాగుంటుంది. నీ పీస్ ఇంకా ఉడిస్తే బలం.
ఆడ ప్లేట్.
మచ్చా నాకు గుండెగా ఉడితే
మచ్చా మచ్చా లివర్ నాకు కావాలి రే
మచ్చా దీనికి అసలు కారం కూడా మచ్చ పట్టింది మచ్చా, కారం మచ్చా పట్టింది పట్టింది.
మచ్చా. అట్లా కూడా బాగుంటుంది లివర్ అంటే.
అట్లా
లివర్ మాకు
రే నాకేం రే
లివర్ రే ఇది కొంచెం ముందు చూడు, ఇంకా తీసుకో ఇట్లా బాగా
మళ్ళీ సెట్ అయింది మచ్చా మాట్లాడలే.
రేపు పోవాలి.
టమాటా ఇంకా కొంచెం కరివేపాకు చాలా.
ఏయ్ టమాటా సార్లే, టమాటా ఎత్తుకో. హే హే
ఏం కాలే బాబా, అదే బాగుంది బాబా చికెన్.
ఇంకా దగ్గర పెట్టు. నువ్వు అట్లాడప్పుడు మొత్తం సెటప్ తెచ్చిండల్లా.
ఇంకా ఆ సెటప్ అంటే ఏం చేసేది?
నాన్న అడిగినాడు
అల్లే
అది కూడా వేసి కొత్తిమీర పుదీనా కొద్దిగా.
అది అదే అది వేసేద్దన పేస్ట్ పూసుకుంటారు ఏమన్నా
వీడు పుల్లకి చెక్తాడు, ఇలా కూడా నిప్పులకి వేస్తాడు మచ్చా, నిప్పులకి వేస్తాడు అంటే.
ఏ వేసి చాలే.
ఇನ್ನು మచ్చా ఈరోజు టేస్ట్ చూపి సెట్ అయిపోయింది.
మీకు కాళ్ళ
సోపి కొత్త వంటకం ఈరోజు, అది కూడా మోల్డింగ్ కమ్మి ఎత్తుకొని వచ్చి దానికి గుచ్చి బాగా
మచ్చా టేస్ట్ భలే వచ్చింది మచ్చా.
భలే వచ్చింది కదా మచ్చా, మసాలా బాగా కలిపిన.
అదే
మహేష్ కదా
అంటే కల్పిస్తుంది మచ్చా నేనే.
అట్లా ఇట్లా వేస్తున్నాడు.
అగ్ని అగ్ని చెప్పిన మచ్చా నన్ను మర్చిపోతాడు.
ఫైనల్గా వంట అంతా రెడీ అయిపోయింది. ఇంకా మొత్తం అంతా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లా కూర్చున్నాము తినడానికి అయితే. సో మొత్తం అన్ని దగ్గర తెచ్చుకున్నాం, సాప్ వేసుకుని వేసి కూర్చున్నాము. ఇంకా వడ్డించుకొని తినడం అంతే. ఇంక శిరీష స్టార్ట్ చేసింది అందరికీ ఒక్కొక్కరికి ప్లేట్లు వడ్డించడానికి.
అయ్యో ప్రభు
నీళ్ళు కొనిపోయి
ఏంది బీర్
బీర్ బావా ఎక్కుతుంది వాట్కా
ఆ గ్లాస్ మచ్చా, జ్యూస్ జ్యూస్ కావాలంటావు, జ్యూస్ పోసుకోమని.
వాడి గ్లాస్ అంటే ఎత్తేరు అది ఎత్తుకోరు బావా నువ్వే, ఆ బ్యాగ్లో ఉంది.
కత్తి ఎత్తుకో, కత్తి కత్తి.
ఇంకా ఉందిరా
కోయారా
మీ శిష్యునికి అయినా
వానికి ఎందుకు లేని అంతే.
ఏం ఏం ఇది ఉండదు.
నువ్వు పెట్టుకునేసి సరే.
పులుసు కావాలంటే చెప్పినాను నీలే పెడతా మళ్ళీ తింటా
ఏం జరగట్లేదు తిన్నా ఒకటే పో
తినుకా
నువ్వు తినకా
తింటానులే మళ్ళీ మీరు తినండి.
తిను కాకు
తినుకా
ఎందుకా
ఏ
చెప్తా
మచ్చా ఎంత తినాలరా?
పులుసు ఎవరికి లేదు నా నా మహేష్ నీకు
ఇంకా పలసగా తినాలా? అమరా పలసగా తినాలా?
పలసంగా పైన పైన తిని లోపల
చిన్నగా తిప్పు కెమెరా, చిన్నగా తిప్పాల కెమెరా.
అంటే ఎట్లా అది చిన్న చిన్న
అదే పైన పైన తిని చూడు తట్లా పెడతా.
ఉండవయ్యా. స్వాతక్క హాయ్ చెప్పు.
ఎందుకు నా మళ్ళీ మా ఇంట్లోకి చూపిస్తే తన్నిపిస్తావా?
కా
మన దగ్గర ఫ్రంట్ కెమెరా పెట్టు.
చికెన్ మన ఇద్దరికి ఫ్రెష్ కవర్.
అయ్యా
బావగారు హాయ్ చెప్పండి.
మచ్చా నీకు కూడా పెడతా.
పులుసు కావాలంటే చెప్పండి ఎవరికన్నా.
ఏ ఇది కూడా పులుసు బాగుంది మచ్చా.
ఉమ్.
ఎక్సలెంట్ ఉంది బాబా, బాగా సరిపోయింది. బాగుంది అది కూడా.
ఎలా ఉంది టేస్ట్?
అద్భుతం, సెమ్మ ఇరుక.
అందరూ ఒకేసారి చెప్పండి.
అద్భుతం, ಚೆನ್ನಾಗಿದೆ,
మగాల్ మగాళ్ళందరూ ఒకసారి చెప్పండి. చెప్పండి గట్టిగా ఒకేసారి.
బాగుంది. నువ్వు ఒకసారి చెప్పు.
బాగుంది, వేసుకోయా.
వేసుకుంటా.
సరే నన్ను తీయగలరా?
నిన్న అయితే అటువంటి కాదు బాబా.
మనం చేస్తారప్పా.
I twenty తీసుకున్నాలే. మామూలే నోట్లోకి వస్తా ఉంటుంది, పోతా ఉంటుంది.
అలా.
ఏ అన్నం తినండి గుమ్మల.
నేను నాకు నా బాగా నువ్వు పుష్ప, నువ్వు ఇప్పుడే తాగుతావు.
అయ్యో.
ఫైనల్గా మొత్తం అంతా కంప్లీట్ చేసుకున్నాం. నెక్స్ట్ మేము తెచ్చిన పాత్రలన్నీ ఇక్కడే క్లీన్ చేసుకొని, మనకి వాటర్ కూడా అవైలబుల్ ఉంటుంది ఇక్కడ బోర్ దగ్గర, అంతా క్లీన్ చేసుకుని కార్లో పెట్టుకునేసినాము. మనం తిన్న ప్లేట్లు, గ్లాసులు అవన్నీ ఇక్కడే చెట్టు పక్కనే ఒక పక్కన పెట్టేయమంటారు. సో ఎక్కడంటే అక్కడ గాలికి వదిలేకుండా నెక్స్ట్ డే వాళ్ళు కూలోళ్ళని అట్లా పిలిపించి మొత్తం ఈ చెట్ల కింద ఏవైతే మనకి వదిలేసి ఉంటామో, కట్టెలు మండించిన బొగ్గులు కానీ, అట్లాగే ప్లాస్టిక్ కవర్లు, ప్లేట్లు, బాటిల్స్ ఏమైనా ఉంటే అవి నీట్గా ఎత్తిచ్చేసి వాళ్ళు క్లీన్ చేపిస్తారు. సో మనల్ని అయితే ఎక్కడంటే అక్కడ వే వేయద్దని చెప్పి ఒక చోట పెట్టేయమంటారు. సో మేమైతే అన్ని తీసి ఒక చిన్న కవర్లో పెట్టి సో ఆ చెట్టు కింద పెట్టేసి వచ్చినాము. సో ఆయన పొలంగా ఆయన అయితే నెక్స్ట్ డే మేము క్లీన్ చేయించుకుంటామని చెప్పారనమాట. సో ఆయన అయితే ఫైవ్ హండ్రెడ్ డిమాండ్ చేశాడు, మేము ఫైనల్గా త్రీ హండ్రెడ్ అలా ఫైనల్గా మనం వచ్చిన రూట్ ఏదైతే ఉందో బోయకొండ నుండి మదనపల్లికి ఆ రూట్లో అయితే వెళ్తున్నాము. సో అట్లాగే ఒక ఫ్యామిలీ వీకెండ్ ట్రిప్ లాగా, అలాగే మనం దేవుణ్ణి దర్శించుకోవడం, స్పిరిచువల్ జర్నీ అన్నీ కలిపి కలగలిసిన ట్రిప్ ఏదైతే. సో మనమైతే హ్యాపీగా వెళ్ళొచ్చు ఇక్కడికి. అలాగే ఇప్పుడైతే రిటర్న్ వచ్చేటప్పుడు మా ఇంకో బామర్ది మహేష్ అయితే కొత్తగా డ్రైవింగ్ నేర్చుకున్నాడు. సో అతనైతే నేను తోలుతా నేను తోలుతా అంటే అతనికి డ్రైవింగ్ ఇచ్చి ఇంకో ఇంకో సింగిల్ హ్యాండ్తో నేను మేనేజ్ చేస్తున్నాను, అతనికి డైరెక్షన్స్ ఇస్తా. సో కొత్తగా కొత్త డ్రైవర్ కదా, సో అందుకనేసి కొద్దిగా డైరెక్షన్స్ ఇస్తా ఉన్నాం. సో ఇదేనండి మా బోయకొండ ట్రిప్ విశేషాలు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో పాటు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. Thanks for watching. జై హింద్.